హరి ఓం నమస్కారం వేదవ్యాస భగవానుడు ఈ జాతికి సూర్యుని వంటి వాడు నన్నయ్య గారు కూడా ఆయనని వర్ణన చేస్తూ ఆయన యొక్క వైభవాన్ని కీర్తిస్తూ అదే మాట సంసారం సంసారమనేటటువంటి చీకటిని తొలగతోయగలిగినటువంటి వాడు ధర్మోపదేశం చెయ్యగలిగిన వాడు పురుషార్థ సమన్వయాన్ని ఈ జాతికి అందించినటువంటి వాడు వేదాన్ని విభాగం చేసినటువంటి వాడు పద్దెనిమిది పురాణములను ఈ జాతికి అందించినటువంటి వాడు పంచమ వేదమైనటువంటి భారతాన్ని అందించిన వ్యాస భగవానుడు లేని నాడు అంతా కటిక చీకటే అటువంటి మహానుభావుడైన వ్యాసుని యొక్క ఉచ్చిష్టము వ్యాసోచ్చిష్టం సర్వం ఆయన యొక్క ఉచ్చిష్టమే సమస్త వాంగ్మయము అటువంటి వేదవ్యాస భగవానుని యొక్క స్పర్శతో కూడుకున్నదై కేవలము ఆయన చేత రచింపబడడం మాత్రమే కాదు మహాభారతంలో అనేక ఘట్టాలలో వేదవ్యాస భగవానుడు స్వయంగా మనకి కనపడతారు ఆయన కూడా అందులో ఒక ఆ కథా గమనమునందు ఆ కథాక్రమమునందు ఒక ప్రధానమైనటువంటి వ్యక్తిగా నిలిచారు ఎందుచేత అంటే ప్రధానమైన పాత్ర అన్నమాట వాడకూడదు ప్రధానమైన పాత్ర అన్నమాట ఎక్కడ వాడాలి అని శాస్త్రాలు చెప్తున్నాయంటే కల్పితమైన అయితే అంటే ఎక్కడో కూర్చునేదో కాలక్షేపానికి ఏదైనా జరగనటువంటి విషయాన్ని జరిగినట్లుగా మీకు వర్ణించి చూపించగలిగినటువంటి ప్రజ్ఞాపాఠవంతో రచింపబడినటువంటి గ్రంథమైతే అందలి పాత్రలను అందులో ఆ కథాగమనంలో పోషించినటువంటి వ్యక్తిత్వములతో కూడినటువంటి ఆ పాత్రలు ఏ ఉన్నాయో ఆ వ్యక్తులను పాత్రలు అని సంబోధిస్తారు కానీ యథార్థముగా జరిగినటువంటి కథ అందులో ఈశన్ మాత్రము కల్పితం ఉండదు ఏది జరిగిందో దాన్ని మాత్రమే రచన చేశారు ఏది జరిగిందో దాన్ని మాత్రమే అందించారు ఇది హా అసం ఇది ఇలాగే జరిగినది ఇది ఇంకొకలా జరిగినది కాదు ఇలా జరగలేదని నువ్వు అనుకుంటున్నావేమో కాదు కాదు యథార్థముగా ప్రతి అక్షరము ఇందులో ఎలా చెప్పామో అలాగే జరిగినది కాబట్టే శ్రీరామాయణ రచన ఎందు వాల్మీకి మహర్షి ఒక వ్యక్తి ఆయన కూడా ఆ కథాగమనంలో ఆయన కూడా తన వంతు ఆ వ్యక్తిత్వాన్ని అందులో పోషించి కథకి పూర్ణత్వాన్ని సాధించి పెట్టారు అలాగే మహాభారత రచన చేసినటువంటి వేదవ్యాసుడే మహాభారత కథాగమనమునందు కూడా ఒక గొప్ప స్థితిని పొంది ఎప్పుడెప్పుడు కథాగమనము వైక్లభ్యమును పొందుతూ ఉంటుందో అప్పుడప్పుడు ధార్మికమైనటువంటి స్థితిలో మళ్లీ ఆ వంశముల కొనసాగింపుకి ధర్మం నిలబడడానికి తనదైనటువంటి పాత్ర తనదైనటువంటి కృషి తనదైన సహాయం అందచేస్తూ ఒక వ్యక్తిగా కథాగమనంలో నిలబడినటువంటి స్థితి అందుకే వేదవ్యాస భగవానుడు జీవినాడు అసలు మనకి మహాభారతం కాదు వేద విభాగం కాదు అష్టాదశ పురాణములు కాదు బ్రహ్మసూత్రములు కాదు ఇవి ఏవీ అందేటటువంటి అవకాశం లేదు అందుకే గురు పూర్ణిమ అన్న పేరుతో శుద్ధ పూర్ణిమ నాడు వ్యాస భగవాను మనం అందరం పూజ చేస్తాం అటువంటి మహానుభావుడైనటువంటి వ్యాసుడు సంస్కృతంలో మహాభారతాన్ని ఇచ్చారు మహాభారతము అన్న మాట ఒక్క భారతానికి మాత్రమే అన్వయం రామాయణానికి కానీ భాగవతానికి కానీ ఈ మహత్ శబ్దాన్ని ప్రయోగం చేయరు మహారామాయణము అని కానీ మహాభాగవతము అని కానీ అనరు ఒక్క మహాభారతము అన్న మాట దేనికంటారంటే ఒక్క భారతానికే అంటారు ఇందువల్ల అలా అనవలసి వచ్చింది అంటే భారతము అన్న మాటలోనే భారము నిక్షేపింపబడి ఉంది గ్రంథము భాగవతం కన్నా శ్రీరామాయణం కన్నా చాలా విస్తృతి పొందినటువంటి స్థితిలో ఉంటుంది అనేకమైనటువంటి శ్లోకాలు నూరు వెయ్యి శ్లోకాలతో కూడుకున్నటువంటి మహోత్కృష్టమైనటువంటి ఇతిహాసము మహాభారతం బరువుకి సంబంధించినంత వరకు అలాగే ఉంటుంది పద్దెనిమిది పర్వాలు పర్వము అంటే కణుపూనకు అర్థం పద్దెనిమిది పర్వములతో కూడుకున్నదై కొన్ని వేల పాత్ర కొన్ని వేల మంది వ్యక్తులు అందులో కనపడుతూ ఉంటారు ఇన్ని ఆఖ్యానములు ఇన్ని ఉపాఖ్యానములు ప్రతి చిన్న విషయాన్ని కూడా ఎక్కడ విస్మరించకుండా అందజేస్తాడు భగవాను ప్రతి దాని వెనక ఒక్కటే ఆయన యొక్క ఉద్దేశం స్పష్టంగా కనపడుతుంటుంది ఉంటుంది ఈ జాతికి ధర్మాన్ని అందించాలి భారతము అన్న మాటకి భారతము అని ఆ గ్రంథమునకు ఉన్న పేరు వెనక ఉన్న విశేషమదే అది బాహ్యంలో ఎంత పెద్ద గ్రంథమో లోపల సారాన్ని పరిశీలనం చేసినప్పుడు కూడా అంత పెద్ద గ్రంథమే అందుకే పెద్దలైన వారు ఒక మాట అంటూ ఉంటారు అసలు మహాభారతమును విననివాడు మహాభారతము చెప్పనివాడు మహాభారతము చదవనివాడు విద్వాంసుడే కాడు ఇందుచేత అంటే వేదము ఎంత గహనమైనదో వేదము స్వరంతో ఆ మంత్రాన్ని నేర్చుకోవాలి ఆ ఉదాత్త అనుదాత్త స్వరిత స్వరముతో గురువు దగ్గర కూర్చుని గురుముఖత నేర్చుకున్నటువంటి వేద మంత్రములలో నిక్షేపింపబడినటువంటి అర్థాన్ని తెలుసుకుని స్వరంతో కూడిన మంత్రముల చేత ఈశ్వరుణ్ణి ఆరాధన చేసి భక్తితో కూడిన కర్మాచరణము వలన ఈశ్వరానుగ్రహమును పొంది తత్కారణము చేత జ్ఞానము కలగడం చేత అద్వైత సిద్ధిని ఇక్కడే పొందడానికి అనువైనటువంటి స్థితిని కల్పించగలిగిన వేదము ఎంత గొప్పదో ఆ వేదముతో సమానమైన స్థాయిలో వ్యాసభగవానుడు పంచమవేదంగా మహాభారతాన్ని లోకానికి అందించారు మహాభారత ప్రయోజనము కాని రామాయణ ప్రయోజనము కాని భాగవత ప్రయోజనము కాని ఒక్కటే ధర్మాన్ని అందించాలి కేవలముగా అంత పెద్ద గ్రంథము అని ఆ గ్రంథంలో పుటలు చదివేయడం తప్పని అనను మహాభారతం ఇంట్లో ఉండడమే గొప్ప మహాభారతాన్ని ముట్టుకోవడమే గొప్ప మహాభారతాన్ని చదవడమే గొప్ప అసలు మహాభారతం వినడం ఎంత గొప్పదో ఇందుకు మహాభారతం ఆంధ్రీకరింపబడాలని తాను అంతగా వెంపర్లాడుతున్నాడో నరేంద్రుడు నన్నయ్య గారికి చెప్పినటువంటి ఘట్టాన్ని చదివితే అటువంటి మహాపురుష జననం జరిగి ఉండి ఉండకపోతే మహాభారతం ఆంధ్రీకరింపబడేది కాదు కదా మహాభారతం కవిత్రయం ఆంధ్రీకరిస్తే మధ్యలో కొన్ని వందల సంవత్సరాలు ఆ ఖాళీ ఆ జాగా ఏర్పడినా కూడా పరమేశ్వరానుగ్రహంగా దాన్ని ఆంధ్రీకరింపచేయాలనేటటువంటి కృతనిశ్చయం కలిగినటువంటి రాజులు కాలక్రమంలో ఎప్పుడో ఒక్కసారి తడుక్కున ప్రభవించడం అటువంటి రాజు ఉన్నప్పుడే అటువంటి గొప్ప కవి కూడా ఈశ్వరానుగ్రహంగా రావడం దేశకాలములు సమకూడి మహాభారతం నన్నయ తిక్కన ఎర్రాప్రగడ అనబడేటటువంటి ముగ్గురు త్రిమూర్తులై ఆంధ్రీకరించి తెలుగు భాషకే కొత్త గౌరవాన్ని తెచ్చారు తెలుగు జాతికే ఒక గొప్ప గౌరవాన్ని తీసుకొచ్చారు పంచమ వేదమైనటువంటి మహాభారతాన్ని ఆంధ్రీకరింపచేయడానికి రాజరాజనరేంద్రుడు పొందినటువంటి ఆర్తి చూస్తే మహాభారతం ఎంత గొప్ప గ్రంథం రా అనిపిస్తుంది భారతాన్ని చదవడం ఎంత కష్టమో భారతంలో ఉండేటటువంటి ధర్మ సమన్వయం చేసుకుని జీవితాన్ని అభ్యుదయ పథంలో నడిపించుకోగలిగినటువంటి స్థితప్రజ్ఞతని పొందడం కూడా అంతే కష్టం మహాభారతం జాగ్రత్తగా చదివితే అయ్యవాబై నిజంగా మహాభారతంలో చెప్పిన ధర్మంలో మనం ఏ పాటి నిలబడగలుగుతున్నాం అనిపిస్తుంది మీరు ఒక్క విషయాన్ని గమనించవలసి ఉంటుంది ఈ జాతి గొప్పతనం అంతా ఎక్కడుందంటే మతమన్న పేరు అసలు మనం జీవించేటటువంటి విధానానికి లేదు మనం మతము అని పిలవం దీన్ని సనాతన ధర్మము అని పిలుస్తాం ధర్మము అన్న మాటకు అర్థం మీరు అనుష్ఠించవలసినది ఏది అనుష్ఠించాలి అంటే నాకు తోచినది నేను మీకు తోచినది మీరు అనుష్ఠించడం కాదు ఏది మీరు నేను కూడా కాలముతో దేశముతో సంబంధము లేకుండా ఎప్పుడూ అందరూ అనుష్ఠించి తరించవలసి ఉంటుందో ఏది అనుష్ఠించడం చేత మారని సత్యమును మీరు ఎరుకలోకి తెచ్చుకోగలరో అలా మీరు ఆచరించవలసినటువంటి ఆచారకాండగా వేదంలో చెప్పుకొస్తూ జ్ఞానమును పొందడానికి కావలసిన సోపానములనన్నింటినీ ఇచ్చినటువంటి ఈశ్వరుని యొక్క ఊపిరియే వేదంగా నిలబడింది అందుకే మిగిలిన మతాలకి ఏదో ఒక గ్రంథము ఆధారమయ్యుండొచ్చు ఆ గ్రంథ కర్త దానిని చేసిన వారై ఉండొచ్చు సనాతన ధర్మానికి వేదము ప్రమాణం ఆ వేదము అపౌరుషీయము దాన్ని ఎవ్వరు రచించినది కాదు అది ఈశ్వరుని ఊపిరి నేను మీతో తరచుగా ప్రస్తావన చేస్తూ ఉంటాను నేను ముందరా నా ఊపిరి ముందరా అని అడిగారు అనుకోండి అది ఎవరు చెప్పడం సాధ్యం కాదు నేను నా ఊపిరి ఒక్కసారే ప్రభవిస్తాం నేను లేను అన్న మాట ఎప్పుడు వస్తుందంటే నా ఊపిరి ఆగిపోయినప్పుడు నేను నా ఊపిరి విడివడి ఉండనట్టే ఇప్పుడు నేను మాట్లాడడం అంటే నా ఊపిరి ఒక్కుగా మారుతోంది ఈశ్వరుని యొక్క ఊపిరి వేదము అంటే ఈశ్వరుడొకడు వేదము ఒకడు కాడు వేదమే ఈశ్వరుడు ఈశ్వరుడే వేదము కాబట్టి ఆ వేదమే ప్రమాణము ఈశ్వర వాక్కు ఏదుందో అది ప్రమాణము అది ధర్మము వేదము ఏం చెప్పిందో దాన్ని మాత్రమే మనం పాటిస్తాం వేదము ఆచారకాండనిస్తుంది ఆచారము అన్న మాటకు అర్థం నువ్వు ఇలా ప్రవర్తించు నువ్వు ఈ కార్యాన్ని ఇలా చెయ్యి ఎందుకలా చెయ్యడం ఛానస్థం కోసమా కాదు మనసుకి ఏదో ఒక ఆలంబనం లేకపోతే అది పిచ్చెక్కిన కోతిలా ఏదో విషయాల్ని పట్టుకుని ఆలోచిస్తూ ఉంటుంది మనసుని పవిత్రీకరించడం కోసమే ఆచారం అన్నది వచ్చింది అందుకు తీసుకొచ్చింది వేదం మొట్టమొదట ఆచారాన్ని పాటించడం అన్నది ప్రారంభమైతే ఆ ఆచారమును అనుష్ఠించిన కారణం చేత మనసు పరిపక్వమై పవిత్రమై పవిత్రమైనటువంటి మనసు సత్కర్మాచరణమునందు ఊంచుకుని నిలబడుతుంది అటువంటి పవిత్ర కర్మాచరణమును భక్తితో చెయ్యడం చేత ఈశ్వరుని యొక్క ప్రీతి కలుగుతుంది ఈశ్వరుని యొక్క ప్రీతిని సంతరించుకున్న భక్తితో కూడిన కర్మాచరణము జ్ఞానమునకు యోగ్యమవుతుంది ఆ జ్ఞానము మోక్షమునకు హేతు అవుతుంది అందుకొరకు కర్మ చెయ్యవలసిన దాన్ని ఆచారకాండగా చెప్పడం దగ్గర నుంచి ఈశ్వరుడే సనాతన ధర్మంలో మనకి వేదాన్ని అందించాడు ఆ వేదములో చాలా భాగం ధర్మం గురించే మాట్లాడతారు ధర్మము అంటేనే ధియతేవా జనైరితి ధర్మం ఆచరించినది ఏదో దానికే ధర్మమని పేరు తెలిసి ఉన్నది ధర్మం కాదు ధర్మాచరణమునందు తెలిసి ఉండడం అన్నది ఒక సోపానము అసలు తెలియకుండా మీకు ఆచరిస్తావు తెలుసుకుంటే ఆచరిస్తావు కాబట్టి తెలుసుకోవడం అన్నది ఆచరించడం కోసం ఆచరించడం దగ్గరికి వచ్చేటప్పటికి అనేక రకమైన భేషజాలడ్డొచ్చి ఆచరించడానికి పనికి రాకుండా తెలుసుకోవడానికి మాత్రమే పనికి వచ్చినది ఏదో అది ధర్మం కాదు తెలుసుకుని అనుష్ఠించినదేదో అది మాత్రమే ధర్మము ధియతేవా జనైరితి ధర్మం తాను పట్టుకున్నదేదో తాను అనుష్ఠించినదేదో అది ధర్మం అలా పట్టుకోవడానికి అనుష్ఠించడానికి ఎవరు ఏది తమ సొంత అభిప్రాయంగా చెప్తే అటువంటి అభిప్రాయాన్ని ఆచరించమని మనకి ఋషులు చెప్పలేదు వేదము దేన్ని చెప్పిందో దాన్ని మాత్రమే అనుష్ఠించు ఆ ధర్మము నువ్వు పండేటట్లు చేయగలదు పిందె తనంత తాను పండదు పిందె పండు ఈ రెండు దశలలో ఆ పిందె పండాలి అంటే పిందె చెయ్యవలసినటువంటిది ఒక్కటే పిండె చెట్టు నుండి విడిపోకూడదు ఎప్పుడు విడిపోతుంది తనంత తానుగా పిందె పడిపోయిన తర్వాత విడిపోతుంది పిందె చెట్టు యొక్క ఆ పువ్వు పుట్టినటువంటి ఆ ప్రదేశాన్ని అంటి ఉంటుంది మీరు లోకంలో ఏ పిండె కొరకండి వగరుగానే ఉంటుంది ఇంకొంచెం పెద్దదవుతుంది కాస్త పులుపో వగరో ఏదో కాయ అవుతుంది ఏ కాయ ముట్టుకోండి గట్టిగానే ఉంటుంది ఏ కాయ అయినా సరే పండు అయిపోనివ్వండి రంగు మారిపోతుంది అది పచ్చగానో ఎర్రగానో అయిపోతుంది లోపల ఉన్నటువంటి పదార్థం అంతా మృదువుగా అయిపోతుంది పీశలంగా అయిపోతుంది లోపల ఉన్న పదార్థం అంతా తీయగా అయిపోతుంది ఇక తాను పండైపోయిన తరువాత పట్టుకోవలసిన అవసరం ఇక పిండికి లేదు పండైపోయిన తరువాత తనంత తాను విడిపోయి కింద పడిపోతుంది అందుకే మన వాళ్ళు ఎప్పుడూ ఒక మాట అంటుంటారు పండిపోయాడండి ఆయన ఆయన పండిపోయాడండి మహానుభావుడు అంటారు చిన్నతనంలో ఆటలాడిస్తే పంటలు వేసుకోండి అంటారు వైకుంఠపాళి ఆడించి పరమపద సోపాన పఠము అనేవారు మా చిన్నతనంలో దాన్ని పరమపదమును చేరడానికి కావలసిన సోపానములతో కూడిన క్రీడ అందులో ఎప్పుడు పండిపోయాడు దేవతల మధ్యలో తిరిగినప్పుడు కూడా పండడు పరమ పురుషుని చేరిపోయిన తర్వాత పండిపోతాడు అప్పటి వరకు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు పందం వేస్తూనే ఉంటాడు నువ్వు ఎంతకాలం కర్మాచరణం చెయ్యాలి పండిపోయే వరకు చేయాలి పండిపోయిన తరువాత తనంత తాను విడిపోతాడు ఇలా పండిపోవడానికి కావలసిన ప్రాతిపదికను అందించడమే ధర్మాన్ని అందించడం ఈ ధర్మాన్ని అందించేటటువంటి ప్రక్రియలో సనాతన ధర్మమునందున్నంత పరిశ్రమ సనాతన ధర్మమునందున్నంత బోధ నీకు ఇంకెక్కడా కనపడదు దాని కొరకే యథార్థమునకు సమస్త వాంగ్మయం వచ్చింది అందుకే మీరు క్రతువు చేయండి మీరు ఒక ప్రవచనం చెయ్యండి మీరు ఏదైనా చదువుకోండి ఆకర్ణ మనందరని చెప్పే మాట ఒకటే మూడు మార్లు ఓం శాంతి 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 మాకు శాంతి కావాలి ధర్మము దీని కొరకు వచ్చిందంటే ఇదిగో ఈ శాంతిని పొందడానికి వచ్చింది నువ్వు శాంతంగా ఉండాలి ఇంకొకడిని శాంతంగా ఉండని ఇవ్వాలి పరమేశ్వరుడే ఈ పిండాన్ని సృజించాడు పరమేశ్వరుడే బ్రహ్మాండాన్ని సృజించాడు పరమేశ్వరుడు దీనికి కన్నులు పెట్టాడు పరమేశ్వరుడు బయట జలపాతం పెట్టాడు పరమేశ్వరుడు ఇక్కడ పళ్ళు పెట్టి నాలుక పెట్టాడు పరమేశ్వరుడు బయట యాపిల్ పండు పెట్టాడు పరమేశ్వరుడు ఇక్కడ కంఠం పెట్టాడు పరమేశ్వరుడు బయట నీళ్లు పెట్టాడు పరమేశ్వరుడు తిన్నదాన్ని జీర్ణం చేసి మిగిలిన పిప్పిని విడిచిపెట్టేటటువంటి స్థితిని ఈ పిండానికి ఇచ్చాడు ఈ విడిచిపెట్టిన దాన్ని పుచ్చుకొమ్మని బ్రహ్మాండాన్ని శాసించాడు బ్రహ్మాండంలో ఉన్నటువంటి భోగాలని నువ్వు అనుభవించవద్దు అని ఈశ్వరుడు శాసనం చెయ్యలేదు అనుభవించమని ఆయన చెప్పాడు కానీ నీకున్న బలమెంతో దాన్ని బట్టి నువ్వు అనుభవించడం కాదు నీ బలాన్ని శక్తిని బట్టి కాదు అనుభవించవలసింది ఈశ్వరుడు చేసిన నియమానికి నువ్వు బద్ధుడవై అనుభవించవలసి ఉంటుంది తప్ప నాకింత శక్తి ఉంది కదా అని శక్తిహీనులైనటువంటి వారిది నీవనుభవించడాన్ని మనకి శాస్త్రములు అంగీకరించు అక్కడ వచ్చింది ధర్మం అన్నమాట ఆ ధర్మమన్న మాట లేకపోతే బలవంతుడైన వాడు బలహీనుడైన వాడిని కొట్టుకు తింటాడు అందుకే ఈ ధర్మము అన్న మాట సనాతన ధర్మంలో ఎంత దూరం వరకు వెళ్ళిపోయిందో తెలుసాండి యుద్ధ భూమి అని ఒక భూమి ఇంట్లో అగ్నిశాల అని ఒక గది అక్కడికి తీసుకెళ్లి అగ్నిహోత్రాలని పెట్టుకుంటారు పూజ గది ఒక గది పడక గది ఒక గది మీ ఇంట్లో మీరు విభాగం చేసుకున్నట్టే యుద్ధం చెయ్యవలసి వస్తే ఈ దేశంలో యుద్ధ భూమి అని వేరొక భూమిని నిర్ణయం చేశారు అక్కడికెళ్లి యుద్ధం చేసేవారు యుద్ధ భూమి ఎక్కడ ఉండాలి నగరం మధ్యలో ఉండేటటువంటి క్రీడా మైదానాన్ని తీసుకొచ్చి యుద్ధ భూమిగా వాడరు యుద్ధ భూమి సామాన్యమైనటువంటి జనులు జానపదులు పిల్లలతో పాపలతో ప్రజలు ఉండే ప్రదేశాలు ఎక్కడుంటాయో అటువంటి నగరాలకి దూరంగా ఉన్న చోట ప్రత్యేకంగా యుద్ధం చేయడానికి వెళ్లి నిలబడేవారు ఆ యుద్ధం చేసేటప్పుడు వాడేటటువంటి అస్త్రశస్త్రములను ప్రయోగించడానికి కావలసిన విద్యని కూడా వేదములకు ఒక భాగమైనటువంటి ధనుర్వేదం లోకానికి నేర్పింది అది ఎవరు ధనుర్వేదాన్ని నేర్చుకుని ధర్మరక్షణ కొరకు పోరాటం చెయ్యాలో వాళ్ళకి ఆ ధనుర్వేదం నేర్పమంది వాళ్ళు యుద్ధం చేసేటప్పుడు మాత్రం ఊరి మధ్యలో నిలబడి మిగిలిన వాళ్ళకి ఇబ్బంది కలగకుండా యుద్ధం చేసేవాళ్లు ఊరి బయటికి వెళ్లి యుద్ధ భూమిలో నిలబడి యుద్ధం చేయండి యుద్ధం చేసేటప్పుడు కూడా సూర్యోదయా పూర్వము కాని మీరు మహాభారతాన్ని పరిశీలిస్తే వ్యాసభారతంలో ఒక అద్భుతమైన ఘట్టం ఉమాకాయ కామితీ శ్రీ గిరీశాయ దేవాయ మలినాథాయ మంగళం సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు స్వస్తి